16వ శ్లోకము. తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాత్ న స పశ్యతి దుర్మతిః. ఇంకా ఈ కర్మకి కారణం ఏంటి, ఆ 5 విషయాలు అని చెప్పి పాత శ్లోకాల్లో చెప్పారు కదా. అవి కర్మకి కారణం ఉన్న వాటిల్లో యథార్థమైన స్థితి. ఈ సత్యాన్ని అజ్ఞానులు గ్రహించలేకపోతున్నారు. అంటే ఇది తెలుసుకోవాలి అంటే అసలు ఫస్ట్ జడమేది, చేతనమేది, నేను ఎవరు, అది తెలుసుకోగలిగే బుద్ధి సంస్కారం అన్నీ ఉండాలి. ఇది లేనివాడు నేనే కర్తనే అని భావిస్తూ ఉంటాడనమాట. ఇలా భావించేవాడి బుద్ధి దుర్బుద్ధి అవుతుంది. ఇలాంటి బుద్ధి కలగవాడు సత్యాన్ని ఎప్పటికీ చూడలేడు, అంటే ఆత్మ చైతన్యాన్ని దర్శించలేరు. ఆ ఉపాధి భావంతో పడి కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఈ జన్మ పరంపరలో అలాగ జన్మ పరంపరలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు అని చెప్తున్నారు. 17వ శ్లోకము. యస్య నాహంకృతో భావః బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. ఎవరైతే నేనే కర్తని అనుకుని అనే ఆ కర్తృత్వ భావన లేదో, అలాగే ఆ కర్మకి కారణమైన ఫలితం వస్తుంది కదా, కర్మ వల్ల సుఖమైనా వస్తుంది, దుఃఖమైనా వస్తుంది, జయాపజయాలు ఇలాంటి ద్వంద్వాలన్నీ ఉంటాయి కదా. అలాంటి ద్వంద్వాలన్నిటినీ వాటితోటి సంగం పెట్టుకోకుండా అతీతంగా ఉంటాడు. అలాంటి వ్యక్తి ముల్లోకాల్లో ఎవరైనా చంపడం అనే పని చేసినా కానీ ఆ పాపం అతనికి అంటదు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ సామాన్య మానవుల గురించి చెప్పట్లేదు. ఎవరు నేను చంపినట్టు కాదు అని చెప్పి ఇలాగా కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు ఈ శ్లోకాన్ని పట్టుకుని. ఏంటంటే ఎవరైతే ఈ ద్వంద్వాతీత స్థితికి వెళ్ళిపోయి ఉపాధి స్పృహను కోల్పోయాడో, అలాగే పరమాత్మ చైతన్యంలో స్థితుడై ఉన్నాడో అతను పాపం ఎందుకు చేస్తాడు అసలు? ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏ కర్మ చేసినా దానికి మంచి చెడులు అన్నది ఉండదు, ఆయనకి అంటవేమిని అతన్ని అంటే ఎవరినన్నా చంపినా కానీ చెడు అంటదు అని ఉదాహరణ పూర్వకంగా చెప్తున్నారు మాట మాత్రంగా. అంటే అలాంటి మనిషి, అలాంటి స్థితిలో ఉన్న మనిషి ఏ కర్మ చేసినా కానీ ఆ కర్మ తాలూకు పాపపుణ్యాలు అంటవు అని దీని ఉద్దేశం అన్నమాట. ఈ యొక్క శ్లోకం యొక్క భావము. 18వ శ్లోకము. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధా కర్మ చోదన కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. ఇప్పుడు ఎవరైనా ఒక పర్సన్ ఉన్నాడనుకోండి, అతను ఏదైనా ఒక పని చేస్తేనే కదా కర్త అయ్యేది, అంటే కర్మ చేస్తేనే కదా కర్త చేయాలి. అలా కర్మ చెయ్యాలి అంటే దాని వెనకాల ఒక కారణం ఉండాలి, లేకపోతే ఏదో ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి, ప్రేరణ ఉండాలి. అందులో ఈయన ఏం చెప్తున్నారంటే ఆ కర్మ చేయడానికి ప్రేరేపించేవి మూడట. ఏంటంటే జ్ఞాన సాధనం, సర్వరకాలుగాను జ్ఞానం, ఆ జ్ఞానం అన్నది ఆ కర్మ చేయడానికి సాధనం అవుతుంది. అలాగే జ్ఞాన విషయము ఏదో ఒకటి పొందడానికే కదా జ్ఞేయం. దేనిని తెలుసుకోవాలని జ్ఞానం ఉపయోగించి కర్మ చేస్తున్నాడు, అది జ్ఞేయం అవుతుంది. అలాగే ఈ శరీరము, మనస్సు ఇలాంటి ఉపాధులన్నిటినీ ధరించి కర్మ ఫలితాలను అనుభవించేవాడు ఒకడు ఉండాలిగా, వాడు జ్ఞాత అన్నమాట. అంటే ఈ జీవభావంతో ఎవరైతే ఇవన్నిటినీ ఈ శరీరాన్ని అంతటినీ ధరించి ఎవరైతే కర్మ ఫలితాలను అనుభవిస్తున్నాడో అతను జ్ఞాత. అంటే ఆత్మ చైతన్యం, జీవభావంతో ఉన్న చైతన్యము జ్ఞాత. అలాగే కర్మలకి ఆశ్రయం కూడా మూడు రకాలు. ఏంటంటే ఇంద్రియాలు మొదలైనవి పనిముట్లుగా ఉపయోగపడతాయి. అంటే ఇంద్రియాలు లేకపోతే మనము బాహ్యంగా కర్మలను చేయలేం కదా. అలాగే ఏదో ఒక పని అంటే ఇప్పుడు ఫలితాల కోసం ఆశించి చేసే కర్త చేసే పనే కర్మ అన్నమాట. ఏదో ఒకటి నాకు ఇది కావాలి అంటే మనం ఒక పని చెయ్యాలి కదా, పని చేస్తేనే ఫలితం వస్తుంది మనకి. అందుకని ఏదైతే ఒక ఫలితం కోసం కర్త చేసే పనే కర్మ అవుతుంది. అలాగే మనస్సుని శరీరాన్ని ధరించాడు, ధరించి ఆ పనిని తనకు కావలసిన ఫలితాల కోసం పనిని ఇంద్రియాల చేత చేయించేవాడు ఎవరు? కర్త. సో ఇలాగ కర్త, కర్మ, కరణము, జ్ఞానం, జ్ఞేయం, జ్ఞాత ఈ ఆరుగురు గురించి వివరిస్తున్నారు ఈ శ్లోకంలోను. 19వ శ్లోకము. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణసంఖ్యానే యథావత్ శృణుతాన్యపి. అయితే ఇప్పుడు ఈ జ్ఞాన సాధనాలు ఏవైతే ఉన్నాయో ఇవి మళ్ళీ వీటి ద్వారా జరిగే క్రియలన్నీ కూడా, అంటే పనులన్నీ కూడా, వీటిని నివర్తించి సుఖదుఖాలు పొందేది ఎవరు? కర్త, చేసేవాడు. అలాగా వీటికి మాత్రమే ఈ మూడిటికి మాత్రమే సత్వగుణం, రజోగుణం, తమోగుణం వల్ల భేదాలు ఏర్పడుతున్నాయి. వీటిల్ని సాంఖ్యశాస్త్రం చక్కగా వివరించింది అని చెప్తున్నారు. ఎవరు రాశారు? కపిల మహాముని రాశారు సాంఖ్యశాస్త్రాన్ని. అలాగా అంటే వీటినంటిని నేను జాగ్రత్తగా చక్కగా వివరించి పెడతాను. అంటే ఏ గుణము ఏ రకంగా ప్రభావితం చేస్తుంది ఈ మూడిటిని అన్నది నేను వివరిస్తాను అని చెప్తున్నారు. ఏంటవి? ఏంటంటే కర్త, అలాగే జ్ఞాన సాధనాలు, వాటి ద్వారా జరిగే క్రియలు, వీటన్నిటిలోనూ భేదం ఎలా కలగజేస్తాయి త్రిగుణాలన్నది. తర్వాత 20వ శ్లోకము. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్జ్ఞానం విద్ధి సాత్వికం. ఇప్పుడు ఈ బ్రహ్మ, కీటక అంత జీవులన్నీ ఉన్నాయి కదా, జీవరాశి అంతే ఉంది కదా, వీటన్నిటిలోనూ కూడా ఒకటే ఆత్మ చైతన్యం ఉంది అని మనం తెలుసుకున్నాం. ఇవి రూపాలు చూడడానికి భిన్నంగా కనిపిస్తున్నా వాటిలో ఉన్న ఆత్మ చైతన్యం ఆ పరమాత్మ చైతన్యం యొక్క అంశే కదా. సో అన్నిటిల్లో ఉన్న పదార్థం ఒక్కటే, ఆ పరమాత్మ చైతన్యమే. అయితే ఇలాగా ఈ దృష్టితో అంటే ఈ విషయాన్ని దర్శించేటట్టు, అనుభవంలోకి వచ్చేటట్టు ఏ జ్ఞానమైతే, ఏ జ్ఞానం సాధనం చూపించగలదో అది సత్వగుణజన్యం అన్నమాట. అంటే సత్వగుణం కలవాళ్ళకి కలిగిన వారికి మాత్రమే ఈ అనుభవం అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఆ సత్వగుణాన్ని అందరూ కూడా పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి అని చెప్తున్నారు.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.